తదియ నోము చెల్లింపు విధానము. పదహారు జతల చాటలు తీసుకొని ఒక్కొక్క చాటకి ఇంటూ మార్కులాగా సున్నంని పూయాలి. తరువాత ఒక చాటలో ముత్తైదువ సామాను పసుపు, కుంకుమ, కాటుక డబ్బి, అద్దము, దువ్వెన, నల్లపూసలు, గాజులు, రెండు కుడకలు, రెండు రవిక బట్టలు పెట్టి మరొక చాటని బోర్లా వేసి ఒక పక్కన పెట్టుకోవాలి. పదహారు మోదుగ దొప్పలు తయారు చేసుకొని ఒక్కొక్క దాంట్లో పదహారు కుడుములు వేసి దానిపైన ఒక మోదుగ ఆకును కప్పి దాని మీద మూడు పోగుల దారంతో చేసిన మామిడాకు కంకణం శుభప్రదానికి మరియు పదహారు ఉత్తరేణి ఆకులు పదహారు పోగుల దారంతో పదహారు ముళ్ళు వేసిన కంకణం తదియ నోము కోసం ఆకుపైన పెట్టాలి. మొదటగా గణపతి పూజ చేసుకొని గౌరమ్మను పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షంతలతో పూజించి ఈ పదహారు దొప్పలలో ఒకదానిపైన గౌరమ్మను ఉంచి వాటిని పదహారు సార్లు నోముకోవాలి. ఇలా నోముకున్న దొప్పలు మరియు చాటలను ముత్తైదువలకి పసుపు బొట్టు ఇచ్చి వాయనంగా ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు ఇస్తి వాయనం అని రెండుసార్లు అనాలి. తీసుకునేవారు కూడా తీసుకుంటి వాయనం అనాలి. తర్వాత తదియనోము చెల్లించుకుంటున్నా చెల్లిందా అని అడగాలి. వారు చెల్లింది అని చెప్తారు. దీంతో తదియ నోము చెల్లించుకున్నట్లుగా మనము భావిస్తాము.